Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్ ఎంతటి ప్రజాదరణ పొందిందో అందరికీ తెలిసిందే. ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. ఇక అమెరికా నుంచి వచ్చిన యువతి ఆద్య పాత్రలో నటిస్తున్నటువంటి నటి ప్రీతి శర్మ. ఇక ప్రీతి శర్మ తెలుగు అలాగే తమిళ సీరియల్లో నటిస్తున్నారు. అయితే తెలుగులో కావ్యాంజలి అనే సీరియల్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఇక ఇప్పుడు పడమటి సంధ్యారాగం సీరియల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఇక ప్రీతి శర్మ ముప్పై ఒకటి జనవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జన్మించారు. అయితే ప్రీతి శర్మ ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ఫోటోలను అలాగే వీడియోలను సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాలో షేర్ చేస్తూ అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే తాజాగా ప్రీతి శర్మ హెల్దీ ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సీరియల్లో శ్రీనును పెళ్లి చేసుకుంటున్న ఆద్య హెల్దీ ఫంక్షన్ ను సీరియల్లో చాలా ఘనంగా నిర్వహించారు. అయితే ఈ సీరియల్లో హెల్దీ వేడుకల్లో బ్యూటిఫుల్ మూమెంట్స్ ను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు చూసిన అభిమానులు పసుపు ఫంక్షన్ లో చాలా క్యూట్ గా ఉన్నావంటూ రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఊలకు వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.